వద్దు వద్దు వద్దు.
నేను వచ్చిందంటే నేను మాట్లాడిస్తా, వాళ్ళని కూడా పంపిస్తే ఎవరినన్నా.
ఓకే.
సరే సరే, మంచిది.
పరిధిలో 20th February 2023 around 0030 hours, అంటే మిడ్ నైట్ 12:30కి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. సో కంప్లైనెంట్ పేరు రమాదేవి, 62 years old ఆమె, Hanuman Nagar, Suryanagar colony. So complaint details ఏంటంటే, ఈవిడ ఇంట్లో ఉన్నప్పుడు సుమారు అందాజుగా సాయంకాలం టైంలో ఈవిడ్ని ఇంటికి వచ్చి డోర్ నాక్ చేసి ఆమె పేరు అడుగుతారు. అడిగిన తర్వాత మీరు డబుల్ బెడ్రూమ్ మీకు శాంక్షన్ అయింది, కింద ఆఫీసర్స్ ఉన్నారు, ఒకసారి వచ్చి కలిస్తే మీకు మీ పేపర్స్ మీకు ఇస్తామని చెప్తే అతని మాటలు నమ్మి ఆవిడ కిందికి వెళ్తుంది. కిందికి వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత, అరే ఇక్కడ ఆఫీసర్స్ ఉండాలి, ఇంకా వేరే వాళ్ళకి పేపర్స్ ఇస్తున్నారు, పక్క గల్లీలో ఇస్తున్నట్టున్నారు, మీరు కారు ఎక్కండి అక్కడికి తీసుకెళ్తానని చెప్పి ఆవిడ నమ్మించి ఇతను ఆ కారులో కూర్చోపెట్టుకోవడం, ఆవిడ్ని బాయత్ నగర్ వరకు తీసుకెళ్ళి అక్కడ ఈ డ్రైవర్ అనే అతను ఆవిడ గట్టిగా పట్టుకుంటాడు. ఈవెన్ తీసుకెళ్ళిన అతను ఒక కత్తి చూపించి బాగా భయభ్రాంతులు గురి చేసి ఆమెకున్నటువంటి చేతికున్నటువంటి 2 గాజులు, ఒక ఫింగర్ రింగ్, తర్వాత చైన్, ఇది వాళ్ళు రాబ్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆవిడ్ని కొంచెం పక్కకి వదిలేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఈవిడ ఇంటికి వెళ్ళి ఆ భయంతో ఎవరికి చెప్పలేదు. తర్వాత ఈవిడకి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఒకరు యుఎస్లో ఉన్నారు, ఒక అబ్బాయి రీహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నారు, అమ్మాయి ఏమో ఒరిస్సాలో ఉంటుంది. సో ఆవిడ ఆ తర్వాత కూతురి కొడుకు మనవడు మాత్రమే ఉంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వీరితో డిస్కస్ చేసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని crime number 226/2024 under section 392 IPC of Uppal police station registration చేసి నెక్స్ట్ ఇది ఇన్వెస్టిగేషన్ ఇమీడియట్గా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇన్స్పెక్టర్ మన్మథ్ కుమార్, తర్వాత డిఎస్ఐ కోటేశ్వరరావు, నాగరాజు, అతని స్టాఫ్ అందరూ కలిసి ఈ కేసుని డిఫరెంట్ టీమ్స్గా వీళ్ళు ఫామ్ అయ్యి రైట్ ఫ్రమ్ ఆవిడ ఇంటి దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఉన్నటువంటి ఫుటేజెస్ ఏవేవి ఉన్నాయి అని చెప్పి అవన్నీ కలెక్ట్ చేసుకోవడము, ఆ ప్లేసెస్ అన్నీ కూడా సీన్కి వెళ్ళడము, ఆ సీన్ రీకన్స్ట్రక్ట్ చేసుకోవడము, ఆ దారిలో ఉన్నటువంటి టెక్నికల్ ఎవిడెన్సెస్కి మాకు ఏవేవి అవసరం వస్తుంది ఇన్వెస్టిగేషన్కి అవన్నీ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో తర్వాత మనకు తెలిసిన విషయం ఏంటంటే, ఈ కార్లో ఏదైతే తీసుకెళ్తారో ఈ అక్యూస్డ్, ఇతను A2 Anil Kumar అని చెప్పి ఇతను ఈవిడని తీసుకొని వెళ్తారు. తర్వాత కారులో గడ్డే సాయి కుమార్ అని చెప్పి అతను డ్రైవర్ అన్నట్టు. సో వీళ్ళిద్దరూ తీసుకెళ్ళి ఈ పని చేయడం జరుగుతుంది. తర్వాత ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసింది ఏంటంటే ఈ A2 A3ని ఎంగేజ్ చేసిన అతను A1 Dasarathi Satvik. ఇతను వీళ్ళిద్దరికీ ముందు రోజే వచ్చి రెక్కి అంతా చూపించి ఒక కార్ని కూడా ఒకరోజు ముందు రోజు సెల్ఫ్ డ్రైవ్ కార్లో నుంచి కార్ రెంటల్ తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని వీళ్ళిద్దరిని ఎక్కించుకొని ఇంటి వరకు తీసుకొచ్చి ఆ మొత్తం ఆ ప్లేసెస్, సరౌండింగ్స్, ఇల్లు కూడా చూపించడం జరుగుతుంది. సో దీంట్లో ఈ A1 ఎవరైతే ఉన్నారో అతను ఎవరో కాదు, ఈవిడికి ఒక దగ్గర చుట్టమే అవుతారు. ఈవిడిని బాగా దగ్గరగా అబ్జర్వ్ చేస్తూ ఈ చాలా ఫంక్షన్స్లో ఆవిడని చూడడము, ఆమె బంగారు వస్తువులన్నీ కూడా చూడడము, ఇవన్నీ కూడా చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇతనికేమో అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, online betting, online apps, loans తీసుకోవడము, అట్లా బాగా అప్పుల పాలవుతారు. సో ఈజీ మనీగా అతను అవన్నీ పే చేయాలంటే ఇది ఒక మార్గంగా ఎంచుకొని అతనికి ఫ్రెండ్స్ అనమాట వీళ్ళిద్దరు. A2 Anil Kumar, ఇతను క్యాటరింగ్ అండ్ ఎలక్ట్రీషియను, ఇతను రెసిడెంట్ ఆఫ్ బీరంగూడ, రామచంద్రాపురం, లింగంపల్లి. అతనితోటి తర్వాత సాయి కుమార్, ఇతను డ్రైవరు, 21 years, ఇతను BHL లింగంపల్లిలోనే ఉంటారు. సో వీళ్ళిద్దరిని ఎంగేజ్ చేసుకొని పక్కాగా ప్లాన్ రెక్కీ చేసుకొని ప్లాన్ చేసుకున్నారు, రెక్కీ చేసుకున్నారు, theft robbery commit చేశారు వీళ్ళు. సో వీళ్ళందరినీ కూడా కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు రిమాండ్ పంపిస్తారు. So intact property.